mokkajonna చాలా రుచికరమైన, ఆరోగ్యకరమైన ఆహార పదార్థం. మొక్కజొన్నను మనం చాలా రకాలుగా తినవచ్చు. కొందరు ఉడకబెట్టి తింటే మరికొందరు నిప్పుల్లో కాల్చి తింటారు. నిమ్మకాయ, కారం, ఉప్పు పైన రాసి తింటే ఆ టేస్టే వేరు. మంచి రుచిని ఇస్తుంది. ఆరోగ్యకరమైనది కూడా. అయితే దీనితో వచ్చిన సమస్య ఏంటంటే ఆయుర్వేదం ప్రకారం mokkajonna తిన్న తర్వాత నీరు తాగకూడదు. తాగితే వివిధ రకాల కడుపు సమస్యలు వస్తాయి. ముఖ్యంగా కడుపులో వాతం, కడుపు నొప్పి వస్తుందని అంటారు. mokkajonna తిన్న తర్వాత చాలామందికి దాహంగా ఉంటుంది. దీంతో అది తిన్న తర్వాత నీరు తాగుతారు. కానీ ఇలా తాగితే అపానవాయువు, తీవ్రమైన కడుపు నొప్పిని ఎదుర్కొంటున్నట్లుగా చాలామంది చెప్పారు. mokkajonna తిన్న తర్వాత నీరు తాగడం జీర్ణక్రియ ప్రక్రియకు చాలా విఘాతం కలిగిస్తుంది. మొక్కజొన్నలో కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్లు, పిండి పదార్థాలు ఉంటాయి. నీరు తాగడం వల్ల వెంటనే అపానవాయువు ఉత్పత్తి పెరుగుతుంది. ఫలితంగా అపానవాయువు, ఆమ్లత్వం, తీవ్రమైన కడుపు నొప్పి వచ్చే అవకాశాలు ఉంటాయి. mokkajonna తిన్న తర్వాత కడుపు నొప్పి వస్తే అది mokkajonna వలన కాదు, తాగిన నీటి కారణంగా అలా అవుతుంది. అందుకోసమే mokkajonna తిన్న తర్వాత ఎలాంటి కడుపు సమస్యలు రాకుండా ఉండాలి అంటే mokkajonna తిన్న తర్వాత కనీసం నలభై ఐదు నిమిషాల గ్యాప్ తప్పనిసరి. mokkajonna ఎలా తినాలి అనే ప్రశ్న చాలామందిలో ఉంటుంది. సాధారణంగా మొక్కజొన్నను నిప్పుల్లో కాల్చి నిమ్మకాయ, మిరప్పొడి, ఉప్పును మొక్కజొన్నపై రాసి తినాలి. మొక్కజొన్నను నిమ్మరసంతో కలిపి తింటే జీర్ణ ప్రక్రియ సాఫీగా సాగుతుంది. వర్షాకాలంలో రోగనిరోధక శక్తి కాస్త తగ్గుతుంది. మొక్కజొన్నను నిమ్మరసంతో కలిపి తింటే రోగనిరోధక శక్తి బలపడి వ్యాధుల ప్రభావం నుంచి తప్పించుకోవచ్చు. mokkajonna కొన్న వెంటనే ఉడికించి తినాలి. mokkajonna పూర్తి ప్రయోజనాలను పొందడానికి ఇది తాజాగా ఉన్నప్పుడు తినడం ఉత్తమం. చాలా గంటలు వదిలి ఆపై తింటే హానికరమైన బ్యాక్టీరియా దానిపై చేరే అవకాశం ఉంది. మొక్కజొన్నతో కలిగే ఆరోగ్య ప్రయోజనాలను వదులుకోవద్దు.